Hello friends, welcome to Muralikrishna Agriculture Support channel. మనం ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో చేసే ముఖ్య కారణం ఏమంటే, వర్షాలు ఎక్కడెక్కడ పడుతున్నాయి, అలాగే టమాటా పంటలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అనేది మనం మాట్లాడుకున్నట్లయితే, గత 4 నెలలు వెనుకపోయి మనము కొద్దిగా వర్షాలు ఎలాగా ఉన్నాయి, ఎక్కడెక్కడ పడినాయి అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే, వర్షాలు భారతదేశం అంతటా కొన్ని ప్రాంతాల్లో అనేది ఒక నెల పడినాయి, ఒక నెల పడలేదు అనేది మనం మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంది. అది ఏ విధంగా అంటే, మనకి ఉత్తర భారతదేశం చూసుకున్నట్లయితే 6వ నెల 7వ నెల అనేది భారీ వర్షాలు అనేది పడాల్సి ఉండింది. అది కొన్ని ప్రాంతాల్లో మహారాష్ట్ర కానీ, మధ్యప్రదేశ్ కానీ, అలాగే ఛత్తీస్గఢ్ కానీ, ఒరిస్సా కానీ ఈ ప్రాంతాల్లో జూన్ జూలై అనేది వర్షాలు అనేది పడలేదు. తద్వారా వాళ్ళు ప్లాంటేషన్ అనేది కొద్దిగా లేటుగా అనేది కొద్దిగా చేశారు, అప్పుడు వర్షాలే తక్కువ అవడం వల్ల. తర్వాత మనకి 8వ నెల అదే ఆగస్టు కానీ సెప్టెంబరు ఈ మంత్ కానీ ఉత్తర భారతదేశంలో చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, అలాగే ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ ఈ ప్రాంతాల్లో వర్షాలు అనేది హెవీగా పడుతున్నాయి. మనకి మొన్న ఒక వీడియో మీకు పెట్టాం కదండి, చూశారు ఆల్మోస్ట్ అందరికీ. మహారాష్ట్ర రాష్ట్రంలో అయితే వర్షాలు బీభత్సంగా పడుతున్నాయి. మహారాష్ట్ర ఏరియాల్లో కొన్ని ప్రాంతాలు మనం చూసుకున్నట్లయితే చంద్రాపూర్ కానీ, వాద్రా కానీ, చిత్రావతి కానీ, పూణే కానీ, నాసిక్ కానీ, అకోలా కానీ, అమరావతి కానీ, ఔరంగాబాద్ కానీ, నాందేడ్ కానీ ఈ ప్రాంతాల్లో చాలా వర్షాలు అనేది నమోదవుతున్నాయి. అదేవిధంగా మనకి జనాలకి, ప్రజలకి, రైతులకి చాలా ఇబ్బంది ప్రాంతాలు అయితే కలుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ సీడ్ అనేది ఏది ఎక్కువ వేస్తారంటే ఆర్యమాన్ అనేది హైబ్రిడ్ రకం అనేది ఎక్కువ వేస్తారు మనకి. అదేవిధంగా ఛత్తీస్గఢ్ చూసుకున్నట్లయితే ఎక్కువ ఇప్పుడు వర్షాలు అనేది ఎక్కువగా నమోదు అవుతున్నాయి. మనకి ఛత్తీస్గఢ్ ఏరియా రాయ్పూర్ అనేది ఎక్కువ టమాటా పండించే ప్రాంతంగా మనము గుర్తించగలము. ఛత్తీస్గఢ్ ఏరియాలో, ఈ ఏరియాలోని నక్సలైట్లు కూడా ఎక్కువ ఉంటారు. టమాటా కూడా అక్కడ ఎక్కువ పండించగలరు. ఎలా అంటే ఇక్కడ లేబర్ కాస్ట్ కూడా చాలా తక్కువ. I mean లేడీస్కి అయితే 150 రూపాయలు, అదే జెంట్స్కి అయితే 250 రూపాయలే ఇక్కడ లేబర్ కాస్ట్ కూడా. ఇక్కడ ఒక మాఫియా లాగానే జరుగుతుందనేది మీకు తెలియజేస్తున్నా. ఇక్కడంతా చాలా వెనుకబడిన ప్రాంతాలు కాబట్టి, నక్సలైజ్ ఏరియా కాబట్టి ఇక్కడ చాలా వరకు వాళ్ళని లేబర్ని ఎక్కువ వాడుకుంటారు కాబట్టి లేబర్ కాస్ట్ కూడా చాలా తక్కువ అనేది చెప్పగలం. ఇంకోటి ఏమంటే మనకి తమిళనాడులో అయితే వర్షాలే లేవు, తాగేకి కూడా నీళ్లు చాలా తక్కువని మనకి అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చూసుకుంటే వర్షాలు కూడా ఎక్కువ పడినాయి. అందుకోసం ఇక్కడ కూడా వర్షాలు అనేది. ఇంకా లాస్ట్ పాయింట్ మనం మాట్లాడుకున్నట్లయితే నర్సరీ నుంచి నార్లు అనేది చాలా వరకు బయట పడేస్తున్నారు అనేది మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. చూడండి, మన రైతన్నలు జాగ్రత్తగా చూసుకుంటే తప్ప మీ పంటలు నిలబడవు. మనకి అక్కడ కూడా మన యూపీ కానీ, ఎంపీ కానీ, అలాగే మహారాష్ట్ర ఈ ప్రాంతాలంతా ఎవరు కూడా చాలా వరకు ఈ టైంలో అయితే నాటేకి చాలామంది ఎవరు కూడా ముందుకు రాలేదనేది మనకి అందిన ఇన్ఫర్మేషన్. తద్వారా మీ పంటలన్నీ జాగ్రత్తగా చూసుకుంటారని మరొకసారి తెలియజేస్తున్నా. ఈ వీడియోలో మీకు అందిన ఇన్ఫర్మేషన్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.